కుక్క కరిస్తే ఈ 7 పనులు చేయాల్సిందే. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది పెంచుకునే పెంపుడు జంతువులు కుక్కలే. భూమిపై మానవుడు పుట్టినప్పుడు నుండి కుక్కల్ని పెంచడం మొదలైంది. వాటితో వేటకు వెళ్లి కుక్కల సాయంతో తమకు కావలసిన జంతువుల్ని పట్టుకునేవారు ఆది మానవులు. అలా అప్పటి నుండి ఇప్పటి వరకు చెక్కు చెదరని విశ్వాసాన్ని చూపిస్తూనే ఉన్నాయి కుక్కలు. అయితే ఎంత పెంపుడు జంతువైనా ఏదో ఒక సందర్భంలో కుక్కలు మనల్ని కరవగలవు. కుక్క కరిస్తే మనము తీసుకోవాల్సిన 7 జాగ్రత్తలేంటంటే, ముందుగా గాయాన్ని మెత్తటి సబ్బుతో కడగాలి. తర్వాత గోరువెచ్చని నీటిని మెల్లగా 10 నిమిషాల పాటు గాయంపై పోయాలి. మంచి గుడ్డుతో గాయాన్ని రక్తం కారనివ్వకుండా మెల్లగా తుడవాలి. మీ దగ్గర యాంటీబయాటిక్ క్రీమ్ ఉంటే గాయంపై దాన్ని రాయాలి. స్టెరైల్ బ్యాండేజ్ ని గాయం చుట్టూ మెల్లగా చుట్టాలి. ఆ తర్వాత డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి. గాయాన్ని డాక్టర్ పరిశీలించాక బ్యాండేజ్ ను రోజుకు కనీసం 3 సార్లైనా మార్చుతూ ఉండాలి. గాయాన్ని గమనిస్తూ ఉండాలి. దురద వస్తుందా, ఎర్రగా అవుతుందా, చెమట పడుతుందా, జ్వరం వస్తుందా వంటివి గమనిస్తూ డాక్టర్ల సలహాలు పాటించాలి.